జమ్మూ కాశ్మీర్లో 2026 నాటికి టెర్రరిజం అన్న మాట వినపడకుండా చూడాలని పిలుపునిచ్చారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. కశ్మీర్లో శాంతి భద్రతలపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో వీలైనంత త్వరగా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామని షా ప్రకటించారు.
జమ్మూ కాశ్మీర్లో శాంతిని నెలకొల్పడానికి కేంద్రం మరిన్ని చర్యలు తీసుకుంటోంది. కేంద్ర హోంశాఖ కార్యాలయంలో అమిత్ షా అధ్యక్షతన హైలెవెల్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval, army chief Manoj Pande, Jammu Kashmir lieutenant governor Manoj Sinha, రా అధికారులు హాజరయ్యారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణపై ఈ సమావేశంలో చర్చించారు. వీలైనంత త్వరలో ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్రం ఇప్పటికే పార్లమెంటు సాక్షిగా జమ్మూ కాశ్మీర్ ప్రజలకు హామీ ఇచ్చింది. 2026 నాటికి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం జాడ లేకుండా చేస్తామని ఈ సమావేశంలో అమిత్ షా స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలపై కూడా ఈ సమావేశంలో అమిత్ షా సమీక్ష నిర్వహించారు. గత 2 నెలలుగా కాశ్మీర్లో ఉగ్రదాడులు పెరిగిపోవడంపై సమావేశంలో ఆందోళన వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పీఎఫ్, ఆర్మీ బలగాలు మరింత సమన్వయంతో పనిచేయాలని అమిత్ షా సూచించారు. డిసెంబర్లో రెండుసార్లు ఆర్మీ కాన్వాయ్పై దాడి చేశారు ఉగ్రవాదులు. రాజౌరిలో ఆర్మీ కాన్వాయ్పై దాడిలో 5 జవాన్లు అమరులయ్యారు. ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకుంది కేంద్రం. పాకిస్తాన్ నుంచి చొరబడ్డ 30 మంది ముష్కరుల కోసం భద్రతా బలగాల వేట కొనసాగుతోంది.